Hi friends, welcome back to my channel. చాలా రోజుల తర్వాత వీడియో తీస్తున్నాను, సారీ. ఈ రంజాన్లో అందరూ ఒక పొద్దులు ఉంటారు కాబట్టి ఈవినింగ్స్ ఈజీగా తయారు చేసే snack ఈ వీడియోలో చూడండి. లోబియా పప్పుని అంటే అలసందల్ని ఫ్రెష్గా కడిగి ఒక గంట సేపు నానబెట్టాలి. ఇది హెల్త్కి చాలా మంచిది. వన్ అవర్ తర్వాత కొంచెం సాల్ట్ వేసి స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద పెట్టాలి. ఈ విధంగా మీరు అందరూ కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ఇది బాగా ఉడికిన తర్వాత వాటర్ని సపరేట్ చేసుకోవాలి. ఈ విధంగా చేసుకున్న తర్వాత మనం ఆనియన్స్, కరివేపాకు, పచ్చిమిర్చి, ఎండుమిర్చిలని కట్ చేసుకోవాలి. ఒక గిన్నెలో నూనె, కొంచెం జీలకర్ర, ఆవాలు, పచ్చిమిర్చి, ఎండుమిర్చి వేసి కలపాలి. ఇది కొంచెం వేగిన తర్వాత ఆనియన్స్ వేసి కరివేపాకు వేసి కలపాలి. కొంచెం అల్లం పేస్ట్, కొంచెం పసుపు వేసి కలపాలి. ఇది మంచిగా ఫ్రై అయిన తర్వాత మనం పప్పును యాడ్ చేసుకోవాలి. ఈ విధంగా యాడ్ చేసుకొని దీనిని మొత్తం తిరిగి మంచిగా కలిపి కొద్దిసేపు ఉడకనివ్వాలి. తర్వాత కొన్ని లెమన్ డ్రాప్స్ని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు మీ అందరికీ రుచికరమైన snack అనేది రెడీ. ఈ అలసందలు ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. ఒకసారి మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఇది రంజాన్లో తప్పకుండా తినే వంటకం. Thank you friends. Please subscribe my channel, like, share and comment. Once again thank you friends.